చెప్పేసి తెలియజేస్తూ ఇంకొకసారి షేక్ నియాజ్ అహ్మద్ని సాదరంగా ఆహ్వానిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాం. వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, ఎక్కడ చూసినా రఫా రఫా అని మాట్లాడుతున్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి బర్త్డేకి ఎక్కడ చూసినా పొట్టేళ్ళు కోసి రక్తతర్పణం చేసి ఒక భయంకరమైన వాతావరణం సృష్టిస్తున్నారు. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చూసినా జెండాని రెపరెపలాడించండి, అభివృద్ధిని రెపరెపలాడించండి అని చెప్పేసి మాకు గైడ్ చేయడం జరుగుతుంది. మేము ఎంతసేపు ఉన్నా అభివృద్ధి వైపే ముందుకెళ్తామని చెప్పేసి కానీ తెలియజేస్తా ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో, వచ్చే లోకల్ బాడీ ఎన్నికల్లో అభివృద్ధి ధ్యేయంగా.
ఈరోజు నేను టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. పెద్దల ఆధ్వర్యంలో, దగ్గుపాటి వెంకట ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో చేరిక జరిగింది. నేను వైఎస్ఆర్ పార్టీలో మైనార్టీలకి అన్యాయం జరుగుతుందంటే ఎంత చెప్తే కూడా వినడం లేదు. మాట వడవను మడవ తిప్పననే జగన్మోహన్ రెడ్డి మాట నిలబడుచుకోలేదు. కడప ఆయన సొంత జిల్లాలో అమీన్పీర్ దర్గా దగ్గర పెద్ద పెద్ద సెలబ్రిటీలు వస్తారు. ఆ దర్గాలో వచ్చి ఒక మైనార్టీకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి మాట మడివి సొంత కమ్యూనిటీ రెడ్డి అనంత వెంకటరెడ్డి టికెట్ ఇవ్వడం జరిగింది. అలా ద్రోహం చేసే పార్టీలో నేను ఉండకూడదని నేను చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఇవి టీడీపీ ప్రభుత్వం ఉండే పెద్దలందరితో ఆశీర్వాదం నేను పార్టీలో చేయడం జరిగింది. మా అన్నగారు సాలార్ బాషా గారు ఉన్నారు. ఆయనతో నేను ఎలా చెప్తే అట్లా నడువుకుంటాను. ఆయన తమ్ముడిని నేను, పెద్ద ఆయన సైఫుల్లా అన్న, ఇక్కడ ఉండే పెద్దల ఆశీస్సులతో పార్టీలో 24 అవర్స్ కాదు, ఎవరో వైఎస్ఆర్ వాళ్ళు అంటున్నారు ఏదైనా అది ఇది కథ చూస్తామని. ప్రతి మీడియాలో వచ్చిన కౌంటర్కి మైనార్టీలు ఎవరైనా అండి ఒక్క తప్పు లేదు. ఊరికే దగ్గుపాటి ప్రసాద్ అన్న గురించి ఏదేదో చెప్తున్నారు. ఇక దగ్గుపాటి తమ్ముడు దిగినాడు, ఛాలెంజ్ చేస్తున్నా, ఏదైనా అటు ఇటు మాట్లాడితే 100% రీచ్ అవుతా. నంబర్ 1 ఎమ్మెల్యే మైనార్టీలకి కానీ అని ప్రతి కమ్యూనిటీకి మంచిగా ఆలోచించే వ్యక్తి అనంత వెంకటరమణకి రాజకీయం భవిష్యత్తు ఏజ్ ఎంత ఉందో మన అన్న వచ్చి 45, 50 ఏళ్ళు ఉంటాయి అన్నకి. అలాంటి వెంకటరామరెడ్డి అన్నకి రాజకీయం ఏజ్ ఉన్నంత వరకు అలాంటి సీనియర్ నాయకుడికి తొక్కి పెట్టి గెలిచిన మేధావి అన్న, ఆయనతో నేను నడవాలనుకున్నాను. జై.